అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త బేసిక్ పేలు డిఏడిఆర్లు కొత్త పిఆర్సీలో అయితే ఏ విధంగా మెర్జ్ అవుతాయి అనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో 33.61% ఈ డిఏడిఆర్లు అన్నీ కూడా ఇప్పుడు వరకు ఉన్నాయండి. ఇవన్నీ కూడా కొత్త బేసిక్లో మెర్జ్ అయ్యి దానికి ఫిట్మెంట్ని కలిపి పిఆర్సీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి దీనికి సంబంధించి ఒకసారి క్యాల్కులేషన్ అయితే చూద్దామండి. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త పీఆర్సీ డిఏడిఆర్ బకాయిలు కూడా జమ చేయాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వెంటనే చేయాల్సిన పనులు అయితే రెండు ఉన్నాయండి ప్రభుత్వం దగ్గర నుంచి. అవి ఏమిటంటే పెండింగ్లో ఉన్నటువంటి దాదాపుగా 25,000 కోట్ల బకాయిలు అయితే క్లియర్ చేయాలి. అలాగే రెండో విషయం ఏంటంటే కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఒకవేళ పీఆర్సీ అనేది లేట్ అవుతే ఈలోగా మధ్యంతర భృతి ఐఆర్ 30%తో ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఈ రెండు ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం ముందుంచడం జరిగింది. అయితే 11వ పీఆర్సీ కాల వ్యవధి 2023 జూన్ 30వ తేదీ నాటికి పూర్తయింది. 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీని అమలు చేయాల్సి ఉంది. అయితే ప్రభుత్వం 12వ పీఆర్సీని కమిటీ నియమించింది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ఈ 12వ పీఆర్సీ కమిటీని కూడా ఇప్పుడు క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు కొత్త పీఆర్సీని అమలు చేస్తే డిఏడిఆర్ బేసిక్లో మెర్జ్ అవుతుంది. ఎంత మెర్జ్ అవుతుందో తెలుసుకుందాం. ప్రభుత్వం ఇప్పుడు 12వ పీఆర్సీకి సంబంధించి కమిటీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 12వ పీఆర్సీని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటి డిఏడిఆర్ ఎంత శాతం ఉంటే అంత శాతాన్ని కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మనకు ప్రస్తుతం జనవరి 2023 డిఏతో 30.03% ఉంది. దానికి ఇటీవలే 2023 జూలై డిఏను కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి అది 3.64 కాబట్టి మొత్తం 33.61% డిఏడిఆర్ అయితే బేసిక్లో మెర్జ్ అవుతుందండి. ఇప్పుడు 12వ పీఆర్సీని అమలు చేస్తే ఎంత బేసిక్ పెరుగుతుందో ఒకసారి క్యాల్కులేషన్ చేసినట్లయితే పీఆర్సీలో ఫిట్మెంట్ అనేది చాలా కీలకం. సో 11వ పీఆర్సీలో మనకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తొలిసారి మధ్యంతర భృతి కంటే పీఆర్సీ ఫిట్మెంట్ అయితే తక్కువ ఇచ్చారు. దీన్ని రివర్స్ పీఆర్సీగా నామకరణం చేయడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం ఒక 30% ఫిట్మెంట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. సో ఈ 30% ఫిట్మెంట్ ఇస్తే గనక 2023 నాటికి డిఏ 33.67% అయితే ఉంది. దానికి ఫిట్మెంటు ఒక 30% కలిపితే మొత్తం 63.67 బేసిక్ అయితే పెరుగుతుందండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉద్యోగి యొక్క బేసిక్ పే 40,000 అనుకుంటే అందులో పెరుగుదల మనకి 63.67% పెరుగుతుంది. కాబట్టి 65,468 రూపాయలు అయితే ప్రభుత్వ ఉద్యోగుల బేసిక్ పేగా నిర్ణయించడం జరుగుతుంది. అంటే వారి యొక్క బేసిక్ పేలో పెరుగుదల అనేది 25,000 రూపాయల వరకు ఉందండి 40,000 జీతం ఉన్న వారికి. సో ఈ విధంగా బేసిక్ పేలు ఈ విధంగా పెరగడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి కొత్త పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అమలు చేయాలి. DA, DR పెండింగ్లో ఉన్నటువంటి ఇతర ఆర్థిక బకాయిలన్నీ కూడా తక్షణమే చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you.